ఈరోజు సుండుపల్లి మండలంలో దళితుల మాన్యాలు అంటే మాదిగ మాన్యాలు మరియు దేవుని మాన్యాలన్నీ కలిపి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ప్లాట్లు వేసి అమ్ముకునే క్రమంలో కొంతమంది నాయకులు వీటిని కబ్జా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారు. దీనిపైన మేము అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించాం. దీని మీద ఎంక్వైరీ చేసి దీని మీద వెంటనే ఆ భూములు ఎక్కడున్నాయని తేల్చాలని చెప్పి మేము రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కానీ టి సుండుపల్లి మండలంలో తహసీల్దార్ వారు కనీసం ఇంతవరకు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఈ ఆక్రమదారులు ఈ అధికారులు కూడా మేనేజ్ చేసుకొని వాళ్ళు అంతా కబ్జా చేస్తున్నారు. అందుకే మేము ఇంతవరకు న్యాయం చేయలేదు. ఆ యొక్క భూములు వివరాలు కూడా మేము తెలియజేస్తాము. ఇప్పుడు 23, 20 సర్వే నెంబర్లో 53 సెంట్లు మాదిగ ఇనాం భూమి ఉండాది. అంతే కాకుండా 23, 35 సర్వే నెంబర్లో 24 సెంట్లు చౌడేశ్వర స్వామి దేవత మాన్యం ఉండాది. 23, 50 సర్వే నెంబర్లో 28 సెంట్లు మాదిగ మాన్యం ఉండాది. ఇలాగే 23, 4 సర్వే నెంబర్లో 3 సెంట్లు సుబ్రహ్మణ్యం స్వామి. అలాగే 23, 09 6 ఎకరాల భూమి సుబ్రహ్మణ్యం స్వామి ఆలయ మాన్యం ఉండాది. అలాగే 23, 4 3 సెంట్లు, 23, 17 సర్వే నెంబర్లో 1 ఎకరం 45 సెంట్లు సిద్ధేశ్వర స్వామి ఆలయం ఇది మాన్యము. 22, 20 సర్వే నెంబర్లో 40 సెంట్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాన్యం అన్నీ కలిపి కూడా వాళ్ళు కబ్జాలు చేసి దాంట్లో గుండా రోడ్లు వేసుకొని వాళ్ళు కబ్జా ఇది చేస్తున్నారు. ఎలాంటి పర్మిషన్ లేకుండా వాళ్ళు చేస్తున్నారు. కానీ అధికారులు దాని మీద చూసి కూడా అవి పట్టించుకోవడం లేదు. అవి కొలతలు వేయండి అని కూడా మేము చెప్పడం జరిగింది. కానీ కొలతలు కూడా వేయలేదు. కాబట్టి ఉన్నతాధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నాం. దీనిపైన గతంలో అంటే ఇటీవలనే అక్కడ 30 అడుగుల రోడ్డు వేయాలని చెప్పి, అంటే ఇది బైపాస్ రోడ్డు వేయాలని చెప్పి ఈ మధ్యనే అది రోడ్డు వేయాలని చెప్పి చేసిపోయినారు, చూసిపోయినారు. చూసిన వెంటనే వాళ్ళు వెంటనే దాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు వాళ్ళకి బాగుండాలని చెప్పి రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో వాళ్ళు దీన్ని అన్నిటిని కూడా కబ్జా చేశారు. అన్ని భూములను కూడా రోడ్లు వేసి దీని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఉన్నతాధికారులు దీన్ని కూడా కొలతలు వేసి ఎక్కడైతే దేవుని మాన్యాలు మాదిగ ఇనాం భూములు ఉన్నాయో అవన్నీ కూడా వెలికి తీయాలని చెప్పి నేను తెలియజేస్తున్నాం.